హలో అండి, అందరికీ నమస్కారం. సో లాస్ట్ వీడియోలో అయితే నేను అరుణాచలంది ఫస్ట్ ఫస్ట్ పార్ట్ అయితే పెట్టాను కదా, దేవుడి యొక్క దర్శనము అంతా పెట్టాను కదా. తర్వాత వచ్చి ఇక్కడ గిరి ప్రదక్షిణ అనేది కూడా అష్టలింగాలు అదంతా కూడా చూపిస్తాను అని చెప్పాను కదా. ఇక్కడి నుంచి స్టార్ట్ అనమాట. మనము ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు గిరి ప్రదక్షిణ అనేది. సో మేమైతే ఇంకా ఫస్ట్ లింగం ఇది ఇంద్రలింగం. సో ఇక్కడ వచ్చి ఏమైంది అంటే మేమైతే ఆటో తీసుకొని బయలుదేరాము. బాబుని కూడా తీసుకొని వెళ్ళాము. ఆ గిరి ప్రదక్షిణ కన్నా లేదు, మామూలు దేవుడి యొక్క ప్రదక్షిణ దర్శనం చేసుకోవడానికి మాత్రం వెళ్ళాము. ఇంకా పౌర్ణమి కూడా కాదు ఆ రోజు, కానీ అయినా కూడా గిరి ప్రదక్షిణ అనేది చేస్తూ ఉంటారు. మాకైతే అప్పుడు ఇంకా కుదరలేదనేసి మామూలుగా దేవుడి యొక్క దర్శనం మాత్రం చేసుకొని వచ్చాము. దాంతోపాటు ఏమంటే ఎవరైనా తిరగలేని వాళ్ళు అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆటో కానీ అలా ఏదైనా వెహికల్ తీసుకొని చుట్టూ అయితే దేవుడి యొక్క దర్శనం అనేది చేసుకో చుట్టూ గిరి ప్రదక్షిణ అనేది చేసుకొని వస్తారు. ఆటోలో వెళ్ళి ఇక్కడ ఉండే అష్టలింగాలు అంటే ఎనిమిది లింగాలని దర్శించ దర్శించుకొని తర్వాత వస్తూ ఉంటారు. సో అదే విధంగా అయితే మేము కూడా చేసాము. ఇక్కడ ఇంద్రలింగం చెప్పాను కదా, ఇక్కడ ఇంద్రలింగం దగ్గరికి వెళ్తే ఇక్కడ చూసారా అసలు మొత్తం అంతా కూడా వాటర్ అనమాట. దేవుడికి ఎప్పుడూ కూడా వాటరు ఒక్కొక్క డ్రాప్ డ్రాప్ పడుతూ ఉంటాయి కదా. ఇక్కడ ఈ లోపల చూస్తే ఈ గుడి చుట్టూ కూడా బాగా చెమ్మ చెమ్మగా ఉందన్నమాట. కానీ వర్షం అయితే పడింది, పడినా కూడా మరీ ఎక్కువగా అయితే ఏం లేదు. కానీ ఇక్కడ చూస్తే మొత్తం అంతా కూడా చెమ్మగా ఎంత బాగా కనిపించిందో అసలు. అసలు ఇంత మహిమ అనేది ఉంటుందా అనేసి మాకైతే అనిపించింది. ఒక్కొక్క లింగం దగ్గర అయితే మేము మార్నింగ్ వెళ్ళాము, ఫైవ్ థర్టీ ఫైవ్కి అంతా కూడా బయలుదేరేసాము. అప్పటికే పూజారులంతా కూడా వచ్చి అయితే మొత్తం అంతా రెడీ చేసి పెట్టేశారు. అసలు చాలా చాలా బాగా అయితే జరిగిందండి. మేము ఒక్కొక్క అంటే ఒక్కొక్క లింగం దగ్గరికి వెళ్ళేటప్పుడు మాకు ఆటో అతను చెప్పాడు. అంతే, ఎందుకంటే మా సార్ అయితే చాలాసార్లు అయితే వెళ్ళారు, నేనైతే మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. కానీ అక్కడున్న ఆటో వాళ్ళంతా కూడా అక్కడే ఉండి ఎవరైనా ఇలా తీసుకొని వెళ్ళాలి చూడాలి అని అనుకున్న వాళ్ళకి ప్రతి ఒక్క లింగం గురించి అక్కడ చెప్పి ఇది ఫస్ట్ లింగం, ఇది సెకండు, మూడవది, రెండవది అట్లా చెప్తూ ఏ లింగం ఏంటి అనేది చూపిస్తూ వెళ్తారు. ఇది వచ్చి అగ్నిలింగం అనమాట. ప్రతి లింగం గురించి చెప్పి అసలు దీని విశిష్టత ఏంటి అదంతా కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఆటో వాళ్ళకి అందరికీ బాగా తెలుసు కాబట్టి మొత్తం అంతా కూడా వివరిస్తూ మాకైతే చెప్తూ అయితే వెళ్ళాడు. ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ ఈ పంచభూతాల్లో ఒకటైన ఈ అరుణాచలం గురించి మన సౌత్ ఇండియన్స్ వాళ్ళకి అందరికీ కూడా బాగా తెలిసే ఉంటుంది కదండి. అరుణాచలం ఎంత ఫేమస్సో ఇక్కడ గిరి ప్రదక్షిణ కూడా అంతే ఫేమస్ అండి. అంత బాగా అసలు కొంచెం నడవలేని వాళ్ళు అట్లాంటి వాళ్ళు కూడా కొంతమంది అయితే నడుస్తూ వెళ్తూ ఉంటారు.
ఇక్కడ ఈ గుడి చుట్టూ పౌర్ణమి రోజు ప్రదక్షిణ చేయడానికి భక్తులైతే ఒక లక్షల సంఖ్యలో వస్తూ ఉంటారు. అసలు పౌర్ణమి రోజు అయితే చూసామంటే మాత్రము అసలు ఇంతమంది వస్తారా అనేసి మనకైతే అనిపిస్తుంది. పౌర్ణమి రోజు ఇట్లా వెహికల్స్ అవి వెళ్ళడానికైతే అలో చేయరంట, మొత్తం అంతా కూడా స్టాప్ చేసేస్తారంట. మిగిలిన టైంలో మాత్రమే ఇట్లా వెహికల్స్ అన్నీ కూడా వెళ్ళడానికైతే మనకు పర్మిషన్ ఉంటుందంట. ఒక పౌర్ణమి రోజు స్టాప్ చేసేసి పంపించేస్తారంట. అంటే పంపించంటే అంతమంది జనం ఉంటారు అని అర్థం. మేము వెళ్తూ ఉంటే చూసారా ఎంతమంది జనం అయితే నడుచుకుంటూ పోతూ ఉంటారు. ఇదంతా కూడా అదే, ఇక్కడ గిరి కనిపిస్తుంది కదా, ఇంకొక లింగం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఎనిమిది లింగాలు, వాటి గురించి అన్నీ చెప్తూ అతనైతే కాసేపు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎంతో ఓపికగా అయితే జరిగింది. మాకైతే చాలా ఆనందం అనేది వేసింది. ఎంత బాగుందో అసలు ఆ ప్రదక్షిణ అనేది కూడా చేసింటే ఇంకా బాగుండేదేమో అని మాకైతే అనిపించింది. ఇక్కడ ఇంకొకటి ఏమంటే మెయిన్ ఇక్కడ చెప్పులు వేసుకోకుండా గిరి ప్రదక్షిణ అనేది చేయడం అనేది చాలా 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 ముఖ్యమండి. కొంతమంది అయితే ఇంకా కాళ్ళు నొప్పులు, మేమంత దూరం నడవలేకపోతున్నాం, ఇక్కడ వచ్చి యమలింగం అని నడవలేము అన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పాదాలకు వచ్చి సాక్సులు కానీ అలాంటివి వేసుకొని వెళ్తూ ఉంటారు. వాటర్ బాటిల్స్ అవన్నీ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏమి అంటే ఇక్కడ మామూలుగా కొంతమంది అన్నదానం కూడా చేస్తూ ఉంటారు. అన్నదానం చేసేటప్పుడు కూడా మనం ఫుడ్ తీసుకొని వెళ్ళాలి అనేసి ఏముండదు. మనకు దారి వెంబడి కొంతమంది అయితే జ్యూస్ ఇచ్చేవాళ్ళు, కొంతమంది వాటర్స్ వాటర్ బాటిల్స్ ఇచ్చేవాళ్ళు, దానం అన్నమాట ఇచ్చేవాళ్ళు. తర్వాత ఫుడ్ మనకు అరేంజ్ చేసేవాళ్ళు, అవంతా కూడా ఉంటుంది. ఇవంతా కూడా నైరుతి లింగం అంటే ఏ నక్షత్రానికి మనకు ఏంటి అనేది, ఏ రాశికి ఏ లింగము అనేది మనకి ఇక్కడ ఒక ఉందన్నమాట బోర్డు. మనది ఇప్పుడు తులారాశి అనుకోండి ఏదొస్తుంది అలా ఉందన్నమాట అక్కడ బోర్డు. ఇవంతా కూడా చాలా బాగుండిందండి. అసలు మన జీవితంలో ఒక్కసారైనా కూడా ఈ దేవుడి ప్రదక్షిణ అనేది చేసి దర్శించుకోవాలి అని మాత్రం నాకైతే అనిపించింది. అంత బాగైతే ఉండింది. ఇంకా చెప్పాలంటే ఈ పంచభూత లింగాల్లో ఒకటైన అగ్నిభూత లింగమే ఈ అరుణాచలం అన్నమాట. పంచభూత లింగాల్లో ఒకటైన ఈ అరుణాచలమే ఒకటి. అరుణాచలం అంటే ఎర్రని కొండ. ఈ కొండనే పరమశివుడిగా భావించి ఈ కొండ చుట్టూ ప్రదక్షిణలు అనేది చేస్తారు. అంటే పరమశివుడిగా భావిస్తారు. ఆ గిరి ప్రదక్షిణ అనేది చేసేటప్పుడు అయితే ఎంతో భక్తి శ్రద్ధలతో అందరూ కూడా మేము నడవగలము అనే ధైర్యంతో ముందుకైతే వెళ్తూ ఉంటారు. కొన్ని చోట్ల అయితే రోడ్డు కూడా కొంచెం రిపేర్లో ఉంది, కానీ అదంతా కూడా లెక్క చేయకుండా చూసారా ఎంతమంది నడిచిపోతూ ఉన్నారు, లెక్క చేయకుండా నడిచిపోతూనే ఉంటారు. ఇక్కడ ఇంకొకటి ఏమంటే మనం తెల్లవారేసరికి కొంతమంది అయితే అసలు ఏంటి ప్రదక్షిణ అనేది చేసేసుకొని కూడా మాకైతే ఎదురుగా కూడా వచ్చారు. అంటే వాళ్ళు ఇంకెంత మన్ ముందుగా వెళ్ళింటే గిరి ప్రదక్షిణ అయిపోయింటుందో కదా. కనీసం అంటే ఒక మూడు నాలుగు గంటలన్నా పడుతుంది. అంటే మనం నడిచేదాన్ని బట్టి కొంచెం అటు ఇటు ఉన్న వాళ్ళైతే కనీసం అంటే ఒక నాలుగు గంటలన్నా పడుతుంది. కొంచెం బాగా నడిచే వాళ్ళు ఉండే వాళ్ళైతే ఒక త్రీ అవర్స్లో కూడా అయిపోతుందంట. అంటే మా అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే చెప్పారు. ఇంకా మా సారు వెళ్ళినారు అని చెప్పాను కదా, ఒక ఎయిట్ టైమ్స్ సెవెన్ టైమ్స్ వెళ్ళాడు కంటిన్యూగా. మా సార్ కూడా అంతే, ఒక three and half hour three అవర్స్లో అయిపోయేది, తొందరగా అయితే చేసుకొని వచ్చేసాము అనేసి చెప్పారు. సో ఆ విధంగా అయితే ఉండింది. ఎంత బాగా ప్రదక్షిణ అనేది, ఎంత అసలు చిన్నపిల్లలు కూడా కొంతమంది అయితే ఇంకా పేరెంట్స్తో పాటు వెళ్ళిన వాళ్ళైతే కొంతమంది అయితే నడిచిపోతూ, కొంతమంది అయితే ఇంకా మధ్యలో కొద్దిసేపు రెస్ట్ తీసుకోవడము, మళ్ళీ వెళ్ళడము అలా జరుగుతుంది. కొంతమంది అయితే ఇంకా అన్నదానం అని చెప్పాను కదండి, పౌర్ణమి రోజు ఎంతేనంట ఇంకా మెయిన్ అంట. మా అసలు ఆ రోజు అయితే పోయినంటే మాత్రం చాలా చాలా బాగుండేది అనేసి మాకైతే అనిపించింది. ఎందుకు అంటే అక్కడ జనాలు అనేది మనము వెళ్తూ ఉంటే అసలు ఎంత దూరం వెళ్ళాము అనేది తెలియదు. అంటే వాళ్ళతో పాటు మనం వెళ్తూ ఉంటే మనల్ని వాళ్ళే తీసుకొని వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుందంట. అంతమంది జనాలు అయితే ఉంటారంట. ఇది వచ్చి సూర్యలింగం, అంటే సూర్యుని యొక్క కిరణాలు ఆ నేరుగా వచ్చి ఏమవుతుందంటే దేవుడి పైనే పడతాయి అనేసి చూసారా, ఆ కొండ పైన నుంచి వచ్చి దేవుడి పైనే పడతాయి అని అంట ఇక్కడైతే. సో మనకు అక్కడ సూర్యుడు వచ్చినప్పుడు మనం కానీ ఇక్కడ చూసినంటే మాత్రము చాలా చాలా బాగైతే ఉండేది. కానీ మేమైతే ఇంకా అది మిస్ అయిపోయాము. కానీ కొంచెం తొందరగా అర్లీగా వచ్చాం కాబట్టి మాకు అప్పుడు ఇంకా సూర్యుడు అనేది ఉదయించలేదు, తొందరగా వచ్చాము. మళ్ళీ మాకు కొంచెం లేట్ అవుతుంది అనేసి అయితే. కానీ ప్రదక్షిణ అదే దేవుడి యొక్క దర్శనాలు, ఇక్కడ అష్టలింగాల యొక్క దర్శనము అనేది అయితే చాలా అద్భుతంగా జరిగింది. కానీ అది ఇంకా చెప్పాలంటే మన రుణ పాపాలను కూడా తొలగించేదే అని అర్థం కూడా ఉందన్నమాట. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమశివుడి చుట్టూ చేసినట్టే అని భావిస్తారు ఇక్కడ వాళ్ళంతా కూడా, అందరూ కూడా అదే భావిస్తారు. మనం ఏదైనా ప్రదక్షిణ ఇక్కడ చేస్తే ఆ పరమశివుడిని చుట్టూ మనం తిరుగుతున్నాము అనేసి అనుకుంటారంట. ముఖ్యంగా పౌర్ణమి రోజు చేస్తే మోక్షం వస్తుంది అనేసి ఒక నమ్మకం కూడా భక్తుల్లో ఉంది. తర్వాత అంటే పౌర్ణమి రోజు చెప్పాను కదండి, పౌర్ణమి రోజు అయితే లక్షల సంఖ్యలో అక్కడికి వచ్చి ప్రదక్షిణ అనేది చేస్తూ ఉంటారు. ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పులు లేకుండా ఆ పరమశివుణ్ణి తలుచుకుంటూ చెయ్యాలి. ఇక్కడ చెప్పులు ధరించకూడదు అని అప్పుడే చెప్పాను కదా. చెప్పులు ధరించకుండా ఒకవేళ మన వల్ల కాదు అనేసి అంటే సాక్సులు వేసుకుంటారు కదా, అవి వేసుకొనైనా కూడా దేవుణ్ణి స్మరణ చేసుకుంటూ కన్నా మనం ముందుకెళ్ళాము అంటే ఆ శ్రమ అనేది మనకి తెలియదు అనమాట. అంత అంటే దేవుడే మనల్ని తన దగ్గరికి తీసుకొని వెళ్ళే మహిమ అనేది అక్కడుంది.
ఈ కొండ చుట్టూ ఉండేది మనకు మొత్తానికి ఎంత అంటే పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. కొండ చుట్టూ తిరగడానికి చెప్పాను కదా, నాలుగు లేదా ఐదు గంటలు అయినా కూడా పడుతుంది. అంటే మనం తిరిగేదాన్ని బట్టి ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో తప్పకుండా దర్శించుకోవాల్సినవి లింగాలు ఎన్నని చెప్ప ఎనిమిది ఎయిట్ ఉంటాయన్నమాట. వాటిని దారిలో తప్పకుండా దర్శించుకోవాలి. అష్టలింగాలని కూడా పిలుస్తారు. వీటినే అష్టలింగాలు అనేసి పిలుస్తారు. ఇది వచ్చి ఇక్కడ వచ్చి సూర్యలింగం. ఇక్కడ ఈ లింగాలను ఎనిమిది, ఈ లింగాలన్నీ కూడా ఎనిమిది అని చెప్పాను కదా. ఈ ఎనిమిది లింగాలు కూడా ఎనిమిది డైరెక్షన్లో, ఎయిట్ డైరెక్షన్లో ఉంటాయి. ఈ లింగాలను సాక్షాత్తు దేవతలు ప్రతిష్ఠించారని భక్తుల యొక్క నమ్మకం. ఇక్కడుండే ఎనిమిది లింగాలను ఆ దేవతలే వచ్చి సాక్షాత్తు ఆ దేవతలే వచ్చి ప్రతిష్ఠించి వెళ్ళారు అనేసి ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం అన్నమాట. నేనైతే ఇక్కడ ఫాస్ట్ మోడ్ అయితే పెట్టాను. అసలు చాలా లెంత్ అయితే వచ్చేసింది. అందుకనేసి ఇంకంతా మనకు ఒకే విధంగా పెట్టాలంటే మొత్తం అంతా ఎక్కువ అయిపోతుంది అనేసి కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టేసి ఇచ్చేసాను. కొంతమంది అయితే కొంచెం లేట్గా కూడా కొంతమంది పూజారులు వచ్చారు. కానీ మేమైతే ద ప్రతి ఒక్క లింగం కూడా నేనైతే దర్శించుకున్నాము. దారిలో ఇంకా చిన్న చిన్న గుడులు అయితే దారి వెంబడి గుడులు అయితే ఉన్నాయి. ఈ ఎనిమిది లింగాలు కాకుండా ఇంకా దారిలో చిన్న చిన్న గుడులన్నీ కూడా ఉన్నాయి. దారి వెంబడి ఓపిగ్గా మనం అన్నీ కూడా దర్శించుకుంటూ పోయినామంటే అసలు ఎంత బాగుంటుందో, అసలు చాలా చాలా బాగుంటుంది. మన జీవితంలో ఒక్కసారైనా కూడా దరి దర్శించాల్సిన ముఖ్యమైన దేవాలయం అండి ఇది. ఇక్కడ వచ్చి మనకు అక్కడంతా కూడా చెప్తున్నారు. ఈ అంటే మధ్య మధ్యలో కూడా ఆపి ఇక్కడ ఏంటి అక్కడ ఏంటి అనేసి ఆ డ్రైవర్ అయితే చెప్పారు. ఇది వచ్చి రెండు వేల సంవత్సరాల క్రితం కట్టారంట. ఈ గుడి అయితే రెండు వేల సంవత్సరాల క్రితం కట్టారంట. చాలా చాలా బాగుంది. అక్కడ పూజారి కూడా చూస్తే మాత్రము చాలా వయసు ఎక్కువైపోయి అన్నట్టుగా ఉన్నారు. ఎంత బాగుందో లోపలైతే ప్రశాంతంగా. అంటే మేము అర్లీగా బయలుదేరినాం కదా, కాబట్టి ఏమంత జనం అయితే ఎవరు లేరు. చాలా ప్రశాంతంగా చాలా చాలా బాగుంది. ఇంకాసేపు అయితే మేము అక్కడే అయితే కాసేపు కూర్చొని తర్వాత అయితే మళ్ళీ బయలుదేరాం. అంతవరకు అయితే ఆటో అతను అయితే ఓపికగా ఉన్నాడు. చాలా చాలా దర్శనం అయితే చాలా బాగుంది. చూడండి అసలు ఆ పెద్ద ఆయన అయితే అంటే ఆ పూజారి అయితే ఎంత ఇప్ప ఈ వయసులో కూడా ఏమనుకుంటారు, మనం ఇంకా చాలు, మనం ఇంకా రెస్ట్ తీసుకుందాం అని అనుకుంటారు కదా. కానీ ఆయన మాత్రం ఆ భక్తు అంటే పూజలో అయితే మునిగిపోయారు. చూడండి ఎంత ఇదిగా ఉన్నాయి. అసలు మాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. ఈ వయసులో కూడా దేవుణ్ణి దగ్గరే ఉండి పూజలు చేస్తూ ఎంత పుణ్యమో అనేసి అనిపించింది. ఇక్కడ ఇంకా చెప్పాలంటే ఈ లింగాలను సాక్షాత్తు దేవతలే ప్రతిష్ఠించారు అని చెప్పాను కదా. ఈ లింగాలకి ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉంటారంట. ఇక్కడ ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క గ్రహం అనేది అధిపతి ఉంటుంది. వీటిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుందని భక్తుల యొక్క నమ్మకం. ఇప్పుడు అష్ట ఏమన్నాను, ఇంద్రలింగం అనుకోండి, అక్కడ వచ్చి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. అలా ఆ విధంగా ప్రతి ఒక్క లింగానికి ఒక గ్రహం అనేది అధిపతిగా ఉండి అక్కడంతా కూడా ఉంటుంది. ఈ లింగాల్ని మనం పూ పూజిస్తే మనకి ఏదైనా కలిగినటువంటివన్నీ కూడా పాపాలు కానీ ఇంకా ఏంటి అనేవి అన్నీ కూడా తొలగిపోతాయి అనేసి ఇక్కడ దే భక్తుల యొక్క నమ్మకం. చూసారా ఎంత పెద్ద దేవాలయమో అక్కడ. అంటే అక్కడ జనాలు అయితే ఎవరు లేదు, భక్తులైతే అంత ప్రశాంతంగా ఉంది. ఇంకా కాసేపు అయితే మేము కూర్చోవాలనే అయితే కాసేపు కూర్చునేసాము. చాలా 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 ప్రశాంతంగా ఉందండి. ఓసారి మీరు కూడా సైలెంట్గా ఒకసారి చూడండి ఎంత బాగుందో. ప్రశాంతమైన వాతావరణం అసలు చాలా బాగుంది. మేము ఉన్నంత కాసేపు అయితే, అక్కడ ఉన్నంతసేపు అయితే ఎంత బాగుందో అనేసి మేమైతే అనుకున్నాము. ఇంకా అక్కడ వచ్చి ఇంకా పావురాలు అవన్నీ కూడా ఎన్ని పావురాలు ఉన్నాయో అసలు చాలా చాలా బాగున్నాయి. ఇంకక్కడ వచ్చి ఒక ఆవిడ ఏం చేస్తుందంటే ఆ దేవుడి యొక్క పాటలు పాడుతూ అక్కడ కూర్చొని ఉన్నారు. అసలు వింటూ ఉంటే చాలా బాగా అయితే అనిపించింది. నేనైతే ఇంకా ఆ వీడియో అయితే తీయలేకపోయాను. చాలా బాగుండింది. చూసారు కదా, చాలాసేపు ఉన్నాం ఆ గుడిలో, అందుకనే వచ్చేసా. తర్వాత ఇంకా మళ్ళీ అయితే బయలుదేరేసాము. అప్పుడే ఇంకా సూర్యుడు అయితే వచ్చేసాడు. అంతవరకు అయితే ఇంకా లేదనమాట, మేమే వెళ్తూ ఉన్నాం. మళ్ళీ ఇంకా బాగా అనిపించింది. చూసారా జనాలు అయితే అప్పటికి ఇంకా స్టార్ట్ అయిపోయినారు. అయ్యో మేము వెళ్ళేటప్పటికి ఇంకా చాలా మంది అయితే వెళ్ళారు. ఇదన్నమాట. ఇంకొక ఇక్కడ వచ్చి ఏమంటే ఇంకా ఓపెన్ అయ్యింది అక్కడ మాత్రము, మిగతా అన్ని చోట్ల అయితే ఓపెన్ అయ్యింది. ఇంకా అక్కడే ఇప్పుడే వచ్చినట్టున్నారు, వచ్చారు, ఇంకా ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే మళ్ళీ ఇంకా జస్ట్ దర్శనం చేసుకునేసి బయలుదేరేసాం. తర్వాత ఇప్పుడు లింగాల గురించి అని నేను చెప్పాను కదండి. ఇప్పుడు ఒక్కొక్క లింగం గురించి నేనైతే చెప్తాను చూడండి. ఇంద్రలింగం చెప్పాను కదా, ఫస్ట్ లింగం ఏంటి అంటే ఇంద్రలింగం. ఇంద్రలింగం ఏంటి అంటే సూర్యుడు అధిపతి. ఈ ఇంద్రలింగానికి సూర్యుడు అధిపతి. ఈ లింగాన్ని కానీ పూజిస్తే దీర్ఘాయువు, కీర్తి ప్రతిష్టలు వస్తాయని భక్తుల నమ్మకం. ఈ ఇంద్రలింగం దాటుకొని ఇంకొక one and half kilometre two kilometres వెళ్ళిన తర్వాత అగ్నిలింగం అనేది వస్తుంది. చూపించాను కదండి అప్పుడే అగ్నిలింగం అని. చంద్రుడు దీనికి అధిపతి. ఈ అగ్నిలింగానికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ లింగాన్ని పూజిస్తే పాపాలు పోయి పుణ్యం వస్తుందని భక్తుల యొక్క నమ్మకం. ఇప్పుడు ఇంద్రలింగానికి అయితే మాత్రము ఏంటి దీర్ఘాయువు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయనేసి భక్తులు నమ్మితే, ఇక్కడ వచ్చి అగ్నిలింగాన్ని కానీ పూజిస్తే మాత్రము ఏమంటే పాపాలన్నీ పోయి పుణ్యం అనేది లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. నెక్స్ట్ వచ్చి యమలింగం. దీనికి అధిపతి మాస్ మంగళ గ్రహణ గ్రహం. దీర్ఘాయువు కోరుకునేవారు ఇక్కడ పూజలు చేస్తారంట. మేము ఎప్పుడు దీర్ఘాయువుతో ఉండాలి అనుకున్న వాళ్ళు వచ్చి ఈ యమలింగాన్ని పూజిస్తారంట. నెక్స్ట్ వచ్చి మనకు నైరుతి లింగం. దీనికి అధిపతి వచ్చి రాహువు. ఈ నైరుతి లింగానికి అధిపతి రాహువు. ఆరోగ్యం బాగుండాలి అని కోరుకునేవారు ఈ లింగాన్ని తప్పక దర్శించాలి. వరుణలింగం. నెక్స్ట్ వరుణలింగం. దీనికి అధిపతి శనేశ్వరుడు. దీనికి అధిపతి శనేశ్వరుడు. నీటి దోషాలు ఉంటే ఈ లింగాన్ని పూజిస్తారు. మనకి ఏదైనా నీటికి సంబంధించి దోషాలు కానీ అలా ఏమన్నా ఉన్నాయనుకోండి, ఈ లింగాన్ని కన్నా మనం గన పూజించి అన్నీ చేసామంటే కన్నా ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని భక్తుల యొక్క నమ్మకం. తర్వాత కొంచెం దూరం వెళ్ళాము అంటే తర్వాత వాయులింగం అనేది వస్తుంది. ఇక్కడ హేతువు అంటే హేతువు ఇక్కడ అధిపతి అన్నమాట. ఈ లింగానికి అధిపతి ఎవరు అంటే హేతువు. ఆరోగ్యంకి సంబంధించి అంటే గుండె అట్లా ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉన్నవారు ఇక్కడ పూజిస్తే కొంచెం ఉపశమనం అనేది కలుగుతుంది అనేది భక్తుల యొక్క నమ్మకం. నెక్స్ట్ వచ్చి కుబేరలింగం. ఏడవది కుబేరలింగం. దీనికి అధిపతి బృహస్పతి, ప్రియస్పతి అనమాట. బృహస్పతి అంటే జూపిటర్. ఇక్కడ హెల్త్ లైఫ్ సె సెటిల్మెంటు అంటే హెల్ మన హెల్త్ అంటే మొత్తం అంతా సెటిల్ అయిపోవాలి ఇంకా అనుకునే వారు వచ్చి ఈ లింగాన్ని పూజిస్తారు ఎక్కువగా, కుబేరలింగాన్ని. అంటే హెల్త్ లైఫ్ సెటిల్మెంట్, ఎప్పటికీ మేము ఇంకా సెటిల్ అయిపోవాలి బాగా అనుకున్న వాళ్ళు, జీవితంలో మాకు ఇంకెటువంటి కష్టాలు అనేది లేకుండా మేము సెట్ అవ్వాలి అనేసి అనుకున్న వాళ్ళు వచ్చి ఈ కుబేరలింగాన్ని, అంటే కుబేరులం అయిపోవాలి మేము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా ఈ లింగాన్ని దర్శిస్తారు, పూజిస్తారంట. ఈశాన్యలింగం. నెక్స్ట్ చిట్ట చివరిది ఏమంటే ఈశాన్యలింగం. దీనికి అధిపతి బుద్ధ. మెంటల్ స్టెబిలిటీ, మనశ్శాంతి కోసం ఇక్కడ మెడిటేషన్ చేస్తూ చేస్తే మంచిదంట. తర్వాత ఇప్పుడు ఇంతవరకు నేను చెప్పినవి ఎన్ ఎన్ని చెప్పాను? ఎనిమిది చెప్పాను కదండి. ఫస్ట్ వన్ వచ్చి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నెక్స్ట్ వచ్చి నైరుతి లింగం, ఐదవది వరుణలింగం, ఆరవది వచ్చి వాయులింగం, ఏడవది కుబేరలింగం, ఎనిమిదవది వచ్చి ఈశాన్యలింగం. ఈ విధంగా వచ్చి ఈ ఎనిమిది లింగాలను దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని నమ్మకం. మధ్యలో సూర్యలింగం, చంద్రలింగం వీటిని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ వచ్చి మిగతా వాటిని కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడ ఇంకొకటి వచ్చి ఈ అరుణాచలంలో ఇక్కడ దేవుని దర్శించుకున్న తర్వాత శ్రీ రమణ మహర్షి ఆశ్రమం కూడా దర్శించుకోవచ్చు. సాధువులు ఇక్కడ మెడిటేషన్ చేస్తూ ఉంటారు. రమణ మహర్షి ఆలయం చెప్పాను కదా, అక్కడ వచ్చి ఆశ్రమం చెప్పాను కదా, అక్కడ వచ్చి సాధువులు వాళ్ళంతా కూడా మెడిటేషన్ చేస్తూ ఉంటారు. మన జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ప్రదేశం ఏంటి అంటే అరుణాచలం ఒక్కటే అని తప్పకుండా మనం దర్శించుకోవాల్సిన టెంపుల్ అండి ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు బాగా దగ్గర అంటే మీకు వీలున్నప్పుడు మన జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి కాబట్టి ఖచ్చితంగా అయితే ఒకసారి అయితే దర్శించండి. ఇంకా లాస్ట్లో ఇక్కడైతే వెళ్ళాము. ఇక్కడ కాసేపు అయితే క్లోజ్ అయింది, అంటే అలంకరణ అదంతా కూడా జరుగుతూ ఉండింది. ఇంకాసేపు అయితే మేము వెయిట్ చేసాం, చా ఇక్కడ కూడా కాసేపు అయితే వెయిట్ చేసాం చాలాసేపు ఉండి తర్వాత ఇంకా దేవుడి యొక్క దర్శనం చేసుకొని తర్వాతనే బయలుదేరాము. ఎవరైనా ఫస్ట్ టైం కానీ నా వీడియో కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో కదా, మాకైతే అసలు ఆ మోక్షం లభించింది అనేసి అయితే మాకు అనిపించింది. అంటే అంత బాగా ఉండిందనమాట. అక్కడ పూజారులంతా కూడా బాగా అంటే ఓపిగ్గా వచ్చే భక్తులందరినీ కూడా వాళ్ళను అందరితో ఆశీర్వదిస్తూ విభూతినిస్తూ బాగా అయితే చేశారు. ఈ విధంగా అయితే మా అష్టలింగాలది మొత్తం అంతా కూడా మేమైతే దర్శించుకున్నాము. చాలా ప్రశాంతం అయింది, చాలా చాలా బాగుండిందండి. సో మీరు కూడా వెళ్ళండి, వెళ్ళి దర్శించుకోండి. మా దర్శనం అయితే ఈ విధంగా జరిగింది. మీకన్నా ఎవరికైనా ఏ అంటే దర్శి ఇక్కడ వచ్చి ఇంకొక ఉన్నింది అంటే ఇంకా దారిలో చెప్పారు, ఇంక ఇక్కడ కూడా దర్శించుకున్నాం. మీకు చూసినట్లయితే మీ ఏంటి ఎలా ఉంది ఏంటి అనేది నాతో మీరు షేర్ చేసుకోవాలనుకుంటే ప్లీజ్ మీరు కామెంట్ రూపంలో నాకైతే తెలియజేయండి. ఎలా ఉంది ఏంటి అనేది నాకు తెలియాలి కదండి. సో మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తేనే నాకైతే తెలుస్తుంది. సో ఈ విధంగా అయితే అయిపోయింది. ఇంక సో మళ్ళీ ఇంకైతే వచ్చేసాం, ఇంకా దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మళ్ళీ ఎక్కడికైతే ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసి తీసుకొని వెళ్ళారో మళ్ళీ అక్కడి వరకు తీసుకువచ్చి వదిలేశాడు. అక్కడ వదిలేసి తర్వాత దేవుడి యొక్క దర్శనం అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దర్శనం అంటే ప్రదక్షిణకు అనేసి వెళ్తారు కదండి, ప్రదక్షిణగా కూడా ఇక్కడి నుంచే మనం కర్పూరం వెలిగించి తర్వాత ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తారు. మళ్ళీ ఇక్కడికి వచ్చే ఎండు చేసి మళ్ళీ దేవుడి యొక్క దర్శనం అనేది చేసుకుంటాం. మేము వచ్చి ముందు రోజే మేము దర్శనంకే వచ్చాం కదా, కాబట్టి ముందు రోజే మేము దర్శనం అనేది చేసేసుకున్నాము. తర్వాత ఇక్కడ ఆటోలో వచ్చి ఒక